వచ్చి ఏదో కార్యక్రమాన్ని భుజం మీద వేసుకొని చేస్తున్నారు. ఇప్పుడు ఈ యుగానికి ఈ పదేళ్ళ నుంచి కొల్లవ సీనున్నాడు, ఒక వంద మంది చేసే పని ఒక్కడు చేయగలుగుతున్నాడు. ఇట్లా ఇంతకుముందు ఇట్లాంటి వాళ్ళు వచ్చిండ్రు. రాజిరెడ్డి ఉండే ఇంతకుముందు ఆయన ఆయన ఐదారు ఆయన పని చేసినాడు, ప్రతాపరెడ్డి ఇచ్చిండు, ఆయన పదిహేను పని చేసిండు. అట్లా అమ్మగారే ఇలాంటి కార్యకర్తలను పంపించి కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు. మేము ముద్దగా ఉండి ఆనందిస్తున్నాం. మీకు నేను మూడు అంశాలు చెప్పాలి, మూడు గంటలు కాదు, ఒక్కొక్క అంశం మూడు నిమిషాలు చొప్పున. మొదట ఇవాళ ఆవిష్కరించిన గ్రంథం గురించి మాట్లాడతాను. ఇందులో కొత్త విషయం ఏం లేదు. ఇందులో ఈ పుస్తకంలో తీసుకొని మీరు కొత్త విషయం చూద్దామంటే ఏమి అన్ని పాత విషయాలు. ఒక తొంభై పేజీలు ఇరవై పేజీల మంది ఏమో అనుష్ఠానం, అది మీకు వచ్చు. ఇంకో తొంభై పేజీలేమో పూజ, అది మీకు వచ్చు. ఇంకో తొంభై పేజీలేమో నూట ఎనిమిది నామాలు, అవి మీకు వచ్చు. రోజు మీరు అప్పుడు ఇప్పుడు చదువుతూనే ఉన్నారు, పూజల కాడ వింటూనే ఉన్నారు. మరి ఇప్పుడు ఏంటి అంటే మీరు ఏం చేయాలంటే ముందు రెండు విడిచిపెట్టి చివరిని పట్టుకోండి, నూట ఎనిమిది నామాలు పట్టుకోండి. మనం ఈ పుస్తకం మీద మీకు ఒక చొరవ, ఒక దారి దొరకాలంటే ముందు నూట ఎనిమిది పెద్ద నామాలు తీయాలి. ఆ నామాలు తీసుకోవడానికి మీకు ఏమైందంటే బోర్డంత జ్ఞానం పెరుగుతుంది. ఏ జ్ఞానము? ఈ సంస్కృత పదాలకు తెలుగు చేస్తే ఎట్లుంటుంది, తెలుగు చేసేందువల్ల మనకు దాని యొక్క భావం ఎంత ఈజీగా అర్థమైందో తెలిసిపోతుంది. అది అయినాకనే మీరు మీ దగ్గర పుస్తకం వెళ్ళండి. నూట ఐదు నామాలు వంద పేజీ చివరికి ఉన్నాయి, అది చదవండి. నేను ఈ చదివిన కనుక ఓ రెండు మాటలు చెప్పాల్సి వచ్చింది. దీనికి రెండు వందల రూపాయలు వేల నిర్ణయించారు ఈ గ్రంథ నిర్వాహకులు. అయితే ఇప్పుడు ఈ సభాముఖంగా మీరు కొంచెం తక్కువ రిపేర్ చేసి తక్కువ చేసి ఇవ్వగలిగితే కొన్ని పుస్తకాలు ఇప్పుడే మార్కెట్లో వెళ్ళిపోతాయి. దీని యొక్క జ్ఞానం, దీని యొక్క బాధ్యత పెరుగుతుంది అందరికీ. దీన్ని చదివి సుఖపడతారు. రెండవది అయిపోయింది, మూడు నిమిషాలు అయిపోయింది. దేవమ్మ గారు ఏం చెప్పిండ్రు అనేది ఇప్పుడు ఇంట్లో ఉన్న ఎవరికి తెలియదు. ఏం చెప్పిండ్రు మీరు తెలుసుకోవాలంటే మేము చెప్పింది మీరు వింటే మా అమ్మ చెప్పింది మీరు విన్నట్టే. మా అమ్మ చెప్పింది ఒక్క ముచ్చట చెప్తా, అన్ని చెప్పా, ఎందుకంటే ఒక్కటి చెప్తా అన్ని చెప్పినట్టే. సత్యారామూర్తి మా వరంగల్ వచ్చి ఆశ్రమం ఆ రోజు ఉన్నాడు. నాలుగు రోజులు ఉంటే ఆయన చుట్ట తాగుతాడు. ఈ ఆశ్రమంలో అందరికీ కోపమే ఆ చుట్ట. అయితే కొన్ని ఎవరో గుసగుస పెట్టుకున్నారు చుట్ట తాగుతాను అని. అమ్మ పిలిపించి పెద్దవారిని ఏమి